ప్రభుత్వం సానుకూలంగా స్పందించి అంగన్వాడీ డిమాండ్స్ పదకొండు డిమాండ్స్ లో పది డిమాండ్స్ ని కూడా అంగీకరించి అంగన్వాడీలు సానుకూలంగా స్పందించి అంగన్వాడీలు విధుల్లోకి రమ్మని ఆహ్వానించింది ఈరోజు. దాన్ని అంగన్వాడీలు విజయంగా భావించి ఈరోజు విజయోత్సవ సభ జరుపుకుంటున్నామండి. మాకు క్రిస్మస్ నుండి క్రిస్మస్, జనవరి ఫస్ట్, సంక్రాంతి, భోగి అన్నీ కూడా టెంట్లోనే చేసుకున్నాము. మాకు అసలైన సంక్రాంతి పండుగ ఈ రోజు వచ్చిందని చెప్పేసి మేమందరం కూడా మిఠాయిలు పంచుకుంటూ, బాంబులు కాల్చుకుంటూ, కొత్త బట్టలు వేసుకొని వచ్చి మేము విజయోత్సవం జరుపుకుంటున్నాము. అంగన్వాడీ వేతనాల పెంపు అయితే ఏదైతే ఉందో దాని మీద రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించి మూడు రోజుల్లో లిఖితపూర్వకంగా మీకు ఎంత పెంచుతున్నాము, ఏమిస్తున్నాము అన్నది లిఖితపూర్వకంగా రాసిస్తానని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. అందువల్ల ఈ రోజు ఈ విజయోత్సవం జరుపుకుంటున్నాము. మా పది డిమాండ్లు కూడా అంగీకరించి అన్నిటికీ జీవోలు ఇచ్చారు. అలాగే వేతనాలకు సంబంధించి కూడా లిఖితపూర్వకంగా ఇస్తానని చెప్పారు. ఈ ప్రభుత్వం లేకపోయినా జూలై నెలకి ఏ ప్రభుత్వం వచ్చినా సరే మేము డిమాండ్ చేసి ఆ మా వేతనాన్ని మేము సాధించుకుంటామని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికే కాదు, ఇక మీదట ఏ ప్రభుత్వం వచ్చినా సరే వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నది ఇదే విషయం అండి. అంగన్వాడీ అంగన్వాడీ వేతనాల పెంపు తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు అదనంగా ఇవ్వాలి, అది జూలై నుండి అమలు చేస్తానన్నారు కాబట్టి జూలై నుండి అమలు చేయాలన్నది. అలాగే అంగన్వాడీలకి రిటైర్మెంట్ బెనిఫిట్ అరవై నుండి అరవై రెండు సంవత్సరాలు పెంచారు. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్ అనేది అంగన్వాడీ వర్కర్కి యాభై వేలు ఉండేది లక్ష ఇరవైకి పెంచారు. ఇరవై వేలు ఉండేది హెల్పర్కి, దాన్ని అరవై వేలకు పెంచడం జరిగింది. అలాగే ప్రమోషన్ వయసు నలభై ఐదు సంవత్సరాలు ఉండేది నలభై ఐదు సంవత్సరాలు నుండి యాభై సంవత్సరాలకు పెంచడం జరిగింది. అలాగే ఈ రోజు వరకు కూడా అంగన్వాడీ వర్కరు సర్వీస్లో ఉండగా చనిపోయిన వర్కర్ కానీ హెల్పర్ కానీ సర్వీస్లో ఉండి చనిపోయిన రూపాయి కూడా వచ్చేది కాదు. అలాంటి వాళ్ళకి ఇరవై వేల రూపాయల మట్టి ఖర్చుల కింద ఇస్తానని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం జీవో రిలీజ్ చేసింది. తర్వాత అంగన్వాడీలకి సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే అంగన్వాడీలు ఇప్పటి వరకు పలు యాప్లు ఉన్న యాప్లు అన్నీ కూడా ఒకే యాప్గా చేసి ఒకే యాప్లో పనిచేసే పద్ధతిలో మేము అమరుస్తామని చెప్పడం జరిగింది. మెనూ ఛార్జీలు, మెనూ టైం టేబుల్ ఇవన్నీ కూడా మార్పు చేసి మీకు అనుకూలంగా ఉండేటట్లు చేస్తానని కూడా చెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వానికి మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. మూడు రోజుల్లో మినిట్స్ ఇచ్చి ఆ మిని సమ్మెకాలని జీతం కూడా నలభై రెండు రోజులు కూడా సమ్మె చేశాము. ఈ సమ్మెకాలని జీతం కూడా అందరికీ కూడా వేయిస్తాను. అంగన్వాడీల మీద ఎటువంటి నిర్బంధము కూడా అధికారులు ఎవరు కూడా నిర్బంధించము, మేము వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది పెట్టమని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం అందరికీ కూడా తెలియజేయడం జరిగిందండి. నా పేరు వై తులసి, విశాఖ జిల్లా anganwadi workers and helpers union అధ్యక్షురాలు. సాధించుకున్నందుకు ఆనందంతో ఇక్కడికి అందరం కూడా చేరడం జరిగింది. తీరుతాం, పోరాడి తీరుతాం, ఇదే నినాదంతో మనం వచ్చాము. ఈ నలభై రెండు రోజులు కూడా సమ్మె చేశాము. ఆ నినాదాన్ని మనం సాధించుకున్నాము. అందువల్లే మనందరం కూడా ఒక్క మాట మీద ఉంటే మనం ఏదైనా సాధించుకోగలమని మొదటి రోజు వరకు కూడా మనం నిద్రపోకూడదు, తిండి లేకపోయినా నిద్ర లేకపోయినా మనం సాధించుకొని తీరాలి అనుకున్నాము. ఈ రోజు సాధించుకొని తీరాము. అందువల్ల అంగన్వాడీలందరూ.